హాయ్ అండి, నమస్తే. నేను మీ Swapna. Welcome back to my channel. ఈ వీడియో స్టార్ట్ అవ్వగానే అందరూ ఒక్కసారి జై శ్రీరామ్ అని చెప్పేసి కమెంట్ చేయండి. జై శ్రీరామ్. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున సోమవారము ayodhyaలో శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది. శ్రీరాముల వారి అక్షింతలు భారతదేశం అంతటా పంపిణీ చేశారండి, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు. శ్రీరాముల వారి అక్షింతలు మన ఇంటికి వచ్చిన తర్వాత ఆ అక్షింతలతో పాటు మన ఇంట్లో ఉన్న అక్షింతలతో కలిపేసి దేవుని ముందు ఉంచుకోవాలండి. మన ఇంట్లో గనక ఎక్స్ట్రా అక్షింతలు లేకపోతే బియ్యం తీసుకుని ఆ బియ్యంలో కొంచెం పసుపు యాడ్ చేసుకుని ఆ పసుపుతో పాటు కొంచెం ఆవు నెయ్యిని కూడా యాడ్ చేసుకుని అక్షింతలో కలుపుకొని దేవుని ముందు ఉంచుకోవాలి. శ్రీరాముల వారి అక్షింతలు మన ఇంటికి వచ్చిన తర్వాత నుంచి ayodhyaలో శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ అయ్యే వరకు మనం విడిగా అక్షింతలు వాడుకోకూడదండి. ప్రాణప్రతిష్ఠ అయిన తర్వాత మాత్రమే వాటిని వాడుకోవాలి. రాముల వారి అక్షింతలు దేవుని ముందు ఉంచి రామతారక మంత్రాన్ని శ్రీరామ జయరామ జయ జయరామ అని నూట ఎనిమిది సార్లు పఠించాలి. శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ రోజు అందరూ ఐదు దీపాలు తప్పనిసరిగా వెలిగించాలండి. దానిలో ఒక దీపాన్ని తులసి మొక్క ముందు వెలిగించాలి, మరో రెండు దీపాలని గుమ్మం ముందు వెలిగించాలి, మరో రెండు దీపాలు దేవుని ముందు వెలిగించుకోవాలి. శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ అయిన తర్వాత ఆ అక్షింతలను వేసుకోవాలండి. అలానే ముఖ్యమైన పని మీద వెళ్ళినప్పుడు కూడా ఆ అక్షింతలు వేసుకోవచ్చు. శ్రీరాముల వారికి నైవేద్యంగా మన తెలుగు వాళ్ళైతే పానకము, వడపప్పు ఎక్కువగా చేసుకుంటారు. ఇక నుంచి అన్ని తీర్థయాత్రలతో పాటు ayodhya కూడా ఒకటి కాబోతుందండి. త్రేతాయుగం నాటి రాముల వారి వైభోగాన్ని మళ్ళీ ఇప్పుడు మనం చూస్తున్నందుకు మనం చాలా ధన్యులం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తారీఖున సోమవారం నాడు భారతదేశంతో పాటు ప్రపంచ దేశాల్లో ఉన్న మన భారతీయులందరికీ ఒక గొప్ప పండగ అండి ఆ రోజైతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. అందరూ ఒక్కసారి జై శ్రీరామ్ అని చెప్పేసి కమెంట్ చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.